Good morning everyone. My name is Ritesh. I am studying in class fifth at Matrusri E and L. Today I will sing a song on Telangana Tejam. పదగతులు స్వరజతులు పల్లవించిన నేల, తేనె తీయని వీణ రాగాల తెలంగాణ, ద్విపద దరువుల నేల, యక్ష జ్ఞానపు సాల, పోతనా కవియోగి భాగవత స్కందాల జయగీతికై మోగెరా తెలంగాణ జమ్మి కొమ్మై ఊగెరా. సింగిడై పొంగిందిరా తెలంగాణ తంగెడై పూసిందిరా. శాతవాహన వీర శౌర్యమే తెలంగాణ, ఇక్ష్వాకుల దమ్మ తేజమే తెలంగాణ, చాళుక్య ప్రాకార గోపురాదమాల, కాకతీయుల నాటి మేటి నిర్మాణాల, ఎన్నెలా తిన్నెలా ఎగిసేటి గోదారి, కొండ కోనల మేన కులికే కృష్ణావేణి, వన్నెలొలికే రాని మన కిన్నె రాసాని, చిలక వాగుల మేల చిందులేసే నేల, శిలల కల తోరణం యాదాద్రి దేవలం, వెలసిన శివరేడు వేములాడ జూడు, ధర్మపురిలో ప్రణవనాదమే కదలాడు, వాసిగా చదువంపే బాసర తీర్థంబు, అంబ జోగులాంబ ఆదిలో పీఠంబు, అల్లంపురము తొలి నరుల నివాసంబు, సమ్మక్క సారలమ్మ తెలంగాణ రుద్రమ్మ రౌద్ర జన్మ, భద్రాద్రి రామక్షేత్రం తెలంగాణ గోల్కొండ గొప్ప చరితం, ఎన్ని ఘనతలు ఇచ్చట తెలంగాణ ఎన్నడొడవని ముచ్చట, ఎన్ని ఘనతలు ఇచ్చట తెలంగాణ ఎన్నడొడవని ముచ్చట. ధన్యవాదములు.